Welcome to Sanatan Spiritual Knowledge ఛానల్కి. మనం ఈ వీడియోలో విభూతి ధారణ ఎందుకు చేయాలి, విభూతి ధారణ చేయడం ద్వారా వచ్చే అద్భుత ఫలితాల గురించి తెలుసుకుందాం. హోమంలో దర్భాలు, ఇతర హోమ వస్తువులు దహించగా మిగిలిన హోమ భస్మాన్నే విభూతి అంటారు. చాలా పవిత్రంగా భావించబడే విభూతి ప్రతి శివాలయంలోనూ తప్పనిసరిగా ఉంటుంది. భస్మ స్నానము చేసిన వారు సర్వతీర్థాలు చేసిన వారితో సమానము. భస్మధారణ చేసిన వారికి దుష్టగ్రహములు, పిశాచములు, సర్వరోగములు, పాపములు సమీపించవు. ధర్మబుద్ధి కలుగును. బాహ్య ప్రపంచ జ్ఞానము కలుగును. విభూతి నొసట ధరించి శివ పంచాక్షరి మంత్రము ప్రతిదినము పఠించిన బ్రహ్మ వ్రాసిన వ్రాత కూడా తారుమారగును. అగ్నికి దహించే గుణం ఉంది. కట్టెలు, పిడకలు మొదలైన వాటికి దహనమయ్యే గుణం ఉంది. ఈ రెండింటి సమ్మేళనంతో ఉద్భవించిన విభూతి ఆ రెండు గుణాలను త్యజించి శాశ్వత రూపాన్ని సంతరించుకుంటుంది. విభూతి దహించదు, దహనమవదు. ఇది నిర్గుణత్వాన్ని సంతరించుకుంటుంది. హోమగుండంలో హోమం చేసినప్పుడు ధూనిలోని కొబ్బరికాయలు మొదలైనవి భస్మం అయినప్పుడు వచ్చిన బూడిదను విభూతి అంటాం. హోమగుండం, ధూని రెండూ పరమ పవిత్రమైనవి. హోమగుండంలో మోదుగ, రావి, సమిధలు, ఆవు నెయ్యి ఉపయోగిస్తాం. ధూనిలో పీచు, తియ్యని కొబ్బరికాయలు, పిడకలు, రావి, తులసి, మేడి చెట్టు కొమ్మలు, నవధాన్యాలు, గంధపు చెక్కలు, నేరేడు, సాంబ్రాణి, ఆవు నెయ్యి, సాంబ్రాణి, అగరత్తులు వేస్తారు. ఇవి కాలగా మిగిలిన విభూతిని విశేషమైన ఐశ్వర్యము అని అంటాం. హోమ భస్మధారణతో నవగ్రహ బాధలు తొలగిపోతాయి. హోమ భస్మధారణతో మనిషిలో ఉండే అన్ని రకాల దోషాలు నివారించబడతాయి. హోమ భస్మధారణతో దేవుని అనుగ్రహం కలిగి అన్ని పనులు నిరాటంకంగా జరుగుతాయి. భస్మధారణతో అన్ని రకాల గోచార, అగోచార, దృశ్య, అదృశ్య రోగాలు తొలగిపోతాయి. శ్రీ మహాగణపతి హోమంలోని భస్మాన్ని ఉపయోగిస్తే అన్ని పనులు నిరాటంకంగా జరుగుతాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి హోమంలోని భస్మాన్ని ధరిస్తే ఇంట్లో ఉండే కలహాలు తొలగి అందరికీ శాంతి లభిస్తుంది.
శ్రీ దుర్గా హోమంలోని భస్మాన్ని ధరిస్తే సకల శత్రువుల నాశనం జరిగి ప్రశాంతత గల జీవితాన్ని సాధించవచ్చు. శ్రీ ధన్వంతరి హోమంలోని భస్మాన్ని ధరిస్తే అన్ని రోగాలు నివారించబడి దేహం వజ్ర సమానంగా మారుతుంది. శ్రీ నవగ్రహ హోమంలోని భస్మాన్ని ధరిస్తే ఎటువంటి గ్రహాల చెడు ప్రభావం ఉండదు. శ్రీ మహామృత్యుంజయ హోమంలోని భస్మంతో అన్ని రకాల అకాల మృత్యులు తొలగిపోతాయి. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి, శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ గాయత్రీ మాత దేవి హోమం, శ్రీచక్ర హోమాల్లోని భస్మాన్ని ధరిస్తే అన్ని పనుల్లో విజయం సిద్ధించడంతో పాటు జీవితాంతం సౌఖ్యదాయక జీవితాన్ని కలిగి ఉంటాం. శ్రీ సుదర్శన హోమం భస్మధారణతో శత్రువుల నిర్మూలనం జరుగుతుంది. శ్రీ లక్ష్మీనారాయణ హోమంలోని భస్మాన్ని ధరిస్తే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. హోమంలోని భస్మధారణతో ఎటువంటి మాంత్రికుల బాధ, దృష్టి, శాపం, గ్రహబాధలు వేధించవు. హోమ భస్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేలపై ఉంచకూడదు. విభూది ధరించే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కుడి చేతి మధ్యమ అనామిక వేళ్ళు సాయంతో విభూతిని చేతిలోకి తీసుకొని నుదిటిపై పెట్టుకోవడం కూడా ఎడమవైపు నుండి కుడివైపుకు విభూది రేఖలు తీర్చిదిద్దాలి. విభూతి ధారణ దేవతా పూజ, జపము, యజ్ఞము, హోమము, శుభకార్యాల్లోనూ ధరించిన కార్యములు సిద్ధించును. విభూది భస్మం తిలకం కానీ నొసట ధరించనిదే భగవంతుని తీర్థ ప్రసాదములు స్వీకరించకూడదు.